KTV RK News కి స్వాగతం. తనను రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపిస్తే రాజమండ్రి యాభై వార్డుల్లోని ప్రజలకు స్వచ్ఛమైన గోదావరి జలాలను, త్రాగునీటిని అందిస్తానని సిబిఐ మాజీ డైరెక్టర్ జేడీ లక్ష్మీనారాయణ స్థాపించిన జై భారత్ పార్టీ తరఫున రాజమండ్రి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కృష్ణ చైతన్య అన్నారు. గురువారం ఆయన రాజమండ్రి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తాను ప్రజల సమస్యలపై అనేక ఉద్యమాలు చేశానని గుర్తు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా కోసం రిలే నిరాహార దీక్ష చేశానని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలంటూ ఉద్యమించానని అన్నారు. లోక్సత్తా పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించానని వివరించారు. ఉద్యమాలు ప్రజల సమస్యలపై చేస్తున్న పోరాటం చూసి జై భారత్ పార్టీ వ్యవస్థాపకులు జేడీ లక్ష్మీనారాయణ రాజమండ్రి ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు కేటాయించారని తెలిపారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే పూర్తి స్థాయిలో రాజమండ్రి సమస్యలు పరిష్కరించి కృషి చేస్తానని అన్నారు. రాజమండ్రి అర్బన్ రూరల్ ప్రాంతాలలో నివసిస్తున్న యాభై శాతం పైగా ప్రజలకు గోదావరి నీరు అందడం లేదన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సగం పైగా వార్డులలో సురక్షితమైన మంచినీరు అందడం లేదని స్పష్టం చేశారు. ఒక కుటుంబం సగటున యాభై రూపాయలు పెట్టి మినరల్ వాటర్ కొంటున్నారని, నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అవుతుందని, ప్రభుత్వం ఇస్తున్న పథకాలు పదిహేను వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు వీటికి సరిపోతుందా అని ప్రశ్నించారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముందు చూపు ప్రణాళిక లేకపోవడంతో తేలికపాటి వర్షాలు కూడా నగరంలోని అనేక ప్రాంతాలు ముంపుకి గురవుతున్నాయని వివరించారు. జంతు బెడద సమస్య నియంత్రించడానికి అవసరమైన ఏబీడీ, ఏఆర్వీ వ్యాక్సిన్లను సమర్థవంతంగా వేయించడంలో రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ విఫలమైందని అన్నారు. ఈ కారణంగా రాజమండ్రి పట్టణ పరిధిలో పదిహేను వేలకు పైగా కుక్కలు విజృంభిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతి పార్లమెంటు పరిధిలో ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం రాష్ట్ర నిర్ణయం తీసుకుందని తెలిపారు. రాజమండ్రి కోసం మార్గాని భరత్ చేసింది ఏమీ లేదని అన్నారు. రాజమండ్రి రైల్వే స్టేషన్ కు వెళ్లే దారిలో ఉన్నటువంటి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నుంచి ఐఎల్టీడీ జంక్షన్ చర్చి వరకు చిన్నపాటి వర్షం పడితేనే ముంపుకి గురవుతుంది. ఇక్కడ సరైన డ్రైనేజ్ వ్యవస్థను ఎందుకు ఏర్పాటు చేయలేకపోతున్నారని ధ్వజమెత్తారు. దశాబ్దాల నుంచి ఈ ప్రాంతం ముంపుకి గురవుతూనే ఉందని అన్నారు. నగరంలో పార్కులు, ఫాస్ట్ ఫుడ్ కోర్టులతోనే అభివృద్ధి జరుగుతుందా అని ప్రశ్నించారు. యువతకు, మహిళలకు స్థానికంగా ఉపాధి కల్పించేందుకు పరిశ్రమలను తీసుకువస్తేనే అభివృద్ధి జరుగుతుందని అన్నారు. కల్చరల్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయిన రాజమండ్రికి గుర్తింపు తీసుకొచ్చే విధంగా ఏం చేశారని అన్నారు. స్థానికంగా దొరికే చారిత్రాత్మకమైన కట్టడాలు, తయారయ్యే వస్తువుల గురించి ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలలో తెలియజేయాలని అన్నారు. స్థానికంగా తయారయ్యే రత్నం పెన్స్ గురించి ఎంతమందికి తెలుసని అన్నారు. తను రాజమండ్రి ఎమ్మెల్యేగా గెలిపిస్తే రాజమండ్రిలోని డ్రైనేజీలు, రోడ్లు, చరిత్ర కట్టడాలు పరిరక్షించడంతో పాటు వాణిజ్య ప్రాంతమైన రాజమహేంద్రవరానికి రోజు వేల సంఖ్యలో లారీ, ఇతర వాహనాలు వస్తూ వెళ్తూ ఉంటాయి. లారీ డ్రైవర్లకు విశ్రాంతి తీసుకోవడానికి షెడ్ ఏర్పాటు చేస్తామన్నారు.
కావచ్చు, నా విధి నా ఆలోచన కావచ్చు, మీ ముందు పంచుకుంటూ ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటా ఉన్నాను. సో నేనేంటి గమనించింది రాజమహేంద్రవరంలో ప్రధానంగా అంటే, ఒక వ్యక్తిగా మామూలుగా ఒక పొలిటికల్ పార్టీగానో లేకపోతే ఒక శాసనసభకు పోటీ చేస్తున్న అభ్యర్థిగానో కాకుండా ఒక సాధారణ వ్యక్తిగా నేను మాట్లాడదలుచుకున్న విషయాలు ఏంటంటే, మనకి ఇప్పుడు రాజమహేంద్రవరం గ్రామీణ ప్రాంతం కావచ్చు, అర్బన్ ప్రాంతం కావచ్చు, ఈ రెండు ప్రాంతాలకు కలిపి కనీసం ఈరోజు అంటే ఈ రెండు నియోజకవర్గాలు అర్బను ప్లస్ రూరల్, ఈ రెండు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజల్లో ఈ రోజుకి కూడా మనకి మనం కను తిప్పుకున్నా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది గోదావరి. యాభై శాతం మంది ప్రజలకి గ్రామీణ ప్రాంతంలో లేదా అర్బన్ ప్రాంతంలో నివసిస్తున్న యాభై శాతం మంది ప్రజలకి గోదావరి నీరు అందడం లేదు ఈ రెండు నియోజకవర్గాల్లో. అది మొదటిదైతే, రెండవదిగా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సొగానికి శాతంగా సురక్షితమైన మంచినీరు వార్డులకు అందడం లేదు. యాభై వార్డులు తీసుకున్నట్లయితే కనీసం పాతిక వార్డులకు పైబడి సురక్షితమైన మంచినీరు అందడం లేదు. మనం ఎంతసేపు వింటా ఉన్నాం అభివృద్ధి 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 అని. నా దృష్టిలో మేం నేను ప్రత్యేకించి గమనించింది మాట్లాడుతుంది ఏంటంటే, నాలుగు పార్కులు కడితేనో నాలుగు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు పెడితేనో అభివృద్ధి కాదు. మనిషికి బేసిక్ కమ్యూనిటీస్ అయినా కనీసం ఎందుకు మనం రాజమహేంద్రవరం ప్రజలకి స్వచ్ఛమైన మంచినీరు అందించలేకపోతున్నాం? ఎందుకు ఎస్టీపీలు ప్రాపర్గా పనిచేసే విధా విధానాల్ని మనం పర్యవేక్షించుకోలేకపోతా ఉన్నాం? సో ప్రధానంగా జై భారత్ నేషనల్ పార్టీ నుంచి కానీ రాజమహేంద్రవరం ప్రజలు మాకు అవకాశాన్ని కల్పించినట్లయితే, లేదా కన ప్రజలకి ఇంకా కొంత సమయం పడుతుంది జై భారత్ అని గుర్తించడానికి అయినా కూడా, రాబోయే రోజుల్లో ప్రధానంగా జై భారత్ తరపు నుంచి నేను కృష్ణ చైతన్య ప్రధానంగా రాజమహేంద్రవరం ప్ర ప్రజలకు మా వైపు నుంచి ఇస్తున్న హామీ ఏంటంటే, ఖచ్చితంగా స్వచ్ఛమైన మంచినీరు, కలుషితం లేని మంచినీరు వాళ్ళు తాగే విధానాన్ని ఏర్పాటు చేస్తాము. ప్రతి పట్టణానికి యాభై ఎకరాల్లో డంప్ యార్డ్, అదేవిధంగా ప్రతి పట్టణానికి మురుగునీరు శుద్ధీకరణ కేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. రెండవదిగా ఏంటంటే, ఈరోజు ఈ మంచినీరు లేకపోవడం వల్ల ప్రతి కుటుంబం కావచ్చు, లేదా ఏదైనా ఒక వ్యాపార సంస్థ కావచ్చు, లేదా కుటుంబాన్నే తీసుకుందాం, యాభై రూపాయలు పెట్టి ఒక మంచినీళ్ళు క్యాన్ వేసుకుంటున్నారు.
ఈ యాభై రూపాయలు అంటే నెలకి సుమారుగా పదిహేను వందల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అవుతా ఉంది. ఒక కుటుంబం రాజమహేంద్రవరంలో పద్దెనిమిది వేల రూపాయలు మంచినీటి కోసం వెచ్చిస్తూ ఉంది ఏటా. ఇంక మనం కొన్ని తాయిలాలు వస్తూ ఉన్నాయి లేదా సంక్షేమం అంటా ఉన్నాం. వారిచ్చే ఆ పదిహేను వేలు పద్దెనిమిది వేలు ఈ మంచినీళ్ళు కొనుక్కునే దానికే సరిపోతున్నాయి కానీ ప్రత్యేకించి వాళ్ళకి ఉపయోగకరంగా ఉండడం లేదు. ముఖ్యంగా నేనే రాజమహేంద్రవరంలో ఒక నాలుగు సంవత్సరాల్లో నలభై మార్లు స్పందనకు అటెండ్ చేయడం జరిగింది. విద్యుత్ కాలనీలో ఏవి అప్పారావు రోడ్డు, జేఎన్ రోడ్డు మనకు డెవలప్ అయిన ఏరియాస్ అనుకుంటే ఈ విద్యుత్ కాలనీలో గత ముప్పై సంవత్సరాలకు పైబడి ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఇక్కడ ఒక డ్రైనేజ్ అంటే ఒక రెండు వీధులకి, కేవలం ఒక రెండు వీధులకి సైడ్ కాలువలు వేపించి దాని నుంచి డ్రైనేజీలకు కల్పించే వ్యవస్థ ఏర్పాటు చేయడానికి నేను నాలుగు సంవత్సరాల్లో నలభై సార్లు పైగా రాజమహేంద్రవరం చుట్టూ తిరగడం, అవమానాలు పడడం, కొన్ని సందర్భాల్లో మా మీద కేసులు పెడతానడం, నోటీసులు ఇస్తాం అనడం కూడా జరిగింది. గత పాతిక సంవత్సరాల నుంచి కూడా పరిపాలించిన ప్రభుత్వాలు ఏవైనా కానీ పాతిక సంవత్సరాల నుంచి అది వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, లేదా కార్పొరేషన్ ఒకరు గెలిచి ఉండొచ్చు, స్టేట్లో ఒకరు ఉండొచ్చు, కానీ పాతిక సంవత్సరాల నుంచి కానీ సిటీ ప్లానింగ్ మీద కానీ డ్రైనేజీ వ్యవస్థకి అంటే గతంలో ఉన్న పాపులేషన్ ఎంత, ఇప్పుడున్న పాపులేషన్ ఎంత, రాబోయే రోజుల్లో ఎస్టిమేషన్ వేసుకొని చేయాల్సిన ప్రభుత్వాలు ఏమాత్రం సిటీ ప్లానింగ్ మీద కానీ డ్రైనేజీ ప్లానింగ్ మీద కానీ వారి యొక్క దృష్టి సారించలేదు. తద్వారా చిన్నపాటి వర్షానికే చాలా ప్రాంతాలు, సిటీ మధ్యలో ఉన్న చాలా ప్రాంతాలు కూడా కనీసం రెండు అడుగుల నీరు వచ్చి ఆగిపోతా ఉంది చిన్నపాటి వర్షానికే. అంటే ఒక మంచినీరు అందించలేము, ప్రాపర్ డ్రైనేజీ సిస్టమ్ అందించలేము. ఇవి అభివృద్ధి కాదా? ఇవి అభివృద్ధిలోకి రావా? డెవలప్మెంట్ అంటే చేయాల్సినవి ఇవా పార్కులా? మూడోది, జూనియర్ కాలేజీ నుంచి ఐఎల్టీడీ జంక్షన్ చర్చ్ వరకు కూడా చిన్నపాటి వర్షానికి కూడా రెండు నుంచి నాలుగు అడుగుల లోతు వాటర్ స్టాగ్నేట్ అయిపోతా ఉంది వర్షం పడితే. దీనికి ఎందుకు ప్రాపర్ ప్లానింగ్ చేసుకోలేకపోతున్నారు? దీనికి ఎందుకు అంటే ఇంత అభివృద్ధి చెందుతున్నాము, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళ దగ్గర జూనియర్ కాలేజీ నుంచి ఐఎల్టీడీ జంక్షన్ వరకు రెండు లోతు రెండు అడుగుల లోతు నీరు ఆగిపోతా ఉంటే దీన్ని ప్రాపర్గా ఎందుకు ఫ్లో చేసే వ్యవస్థని తీసుకోలేకపోతున్నారు? ఇది నా మూడో పాయింట్ అండి. నాలుగోది, విపరీతమైన జంతు బెడద. ఈరోజు రాజమహేంద్రవరంలో విపరీతమైన జంతు బెడద. ఎంత ఎక్కువగా జంతు బెడద అయిందంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా నాకు మున్సిపల్ కార్పొరేషన్ వ్యక్తిగతంగా నాకు ఇచ్చింది రాజమహేంద్రవరంలో పదిహేను వేల కుక్కలు ఉన్నాయంటండి కార్పొరేషన్ పరిధిలో.
కార్పొరేషన్ పరిధిలో రాజమహేంద్రవరంలో పదిహేను వేల కుక్కలు ఉన్నాయంట. మరి ఏబిసి ఏఆర్వి యాంటీబర్త్ కంట్రోల్ కానీ లేదా యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ కానీ వీళ్ళు ఒక ప్లానింగ్గా తీసుకెళ్ళి వీటిల్ని నియంత్రిస్తాము, ఇంకా యాంటీబర్త్ కంట్రోల్ ప్రాపర్గా చేసి ఈ జంతు బెడద ఈ ప్రాంతానికి తగ్గిస్తామనేది రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ ఖచ్చితంగా ఇది ఫెయిల్యూర్ అయింది. ఎందుకంటే